Palamaner APSRTC డిపోలో ఆర్టీసీ కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ కంట్రోలర్ కేవీ రమణ మాట్లాడుతూ, ఉద్యోగ భద్రత 1/219ని వెంటనే అమలు చేయాలని, ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, కార్మికుల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని, గ్యారేజ్లోని కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, మహిళా కార్మికులకు ప్రభుత్వ జీవో ప్రకారం పిల్లల సంరక్షణ సెలవులను అమలు చేయాలని, గత 4 సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్లను అమలు చేయాలని, కార్మికులు అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో వారికి పూర్తి జీతం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఏ వేలు, జిల్లా చైర్మన్ కె రాజా, జిల్లా కార్యదర్శి ఏవి రెడ్డి, డిపో అధ్యక్షులు KS Babu, depot secretary NM Ratnam, garage అధ్యక్షులు ఎస్ఎస్ హుసేన్, ఎస్ అఫ్రోజ్, కార్యదర్శి కేవి రమణ, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇదే కలపాల్సింది నెక్స్ట్ ఇయర్ వితౌట్, అదే వితౌట్ అనేది.
APSRTC national Mazdoor union Palamaner APSRTC Mazdoor union ఇక్కడ వచ్చిన ఎంప్లాయీస్కి అందరూ స్వాగతం పలుకుతూ, ఈరోజు రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు మేము ధర్నా చేస్తున్నాం. ముఖ్యంగా మా సమస్యలు ఏమంటే, ఉద్యోగ భద్రతా సర్క్యులర్ 1/2019 వెంటనే అమలు చేయాలి. ఎలక్ట్రిక్ బస్సులు ప్రభుత్వం ద్వారా కానీ సంస్థ ద్వారా కానీ కొనాలి. ఆఫీసు సిబ్బంది దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలి. ఉద్యోగుల అవసరాన్ని బట్టి ఈఓఎల్ మంజూరు చేయాలి. రిమూవల్స్ను వెంటనే ఆపాలి. పారదర్శకమైన ట్రాన్స్ఫర్లను వెంటనే అమలు చేయాలి. గ్యారేజీ ఉద్యోగుల అపరిష్కృత సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఆన్ కాల్ డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలి. మహిళా ఉద్యోగులకు ప్రభుత్వ జీవో ప్రకారం పిల్లల సంరక్షణ సెలవులు వెంటనే మంజూరు చేయాలి. గత 4 సంవత్సరములుగా ఆగిపోయిన ప్రమోషన్స్ను వెంటనే ఇవ్వాలి. నైట్ అవుట్ అలవెన్సులు 150 రూపాయలు ఉన్న అలవెన్స్ని 400కు పెంచాలి. ఉద్యోగుల అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు పూర్తి జీతం ఇవ్వాలి. APSRTC national Mazdoor union.